30 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాను. 7 చీఫ్ మినిస్టర్, 6 చీఫ్ మినిస్టర్ నేను మంత్రిగా చేశాను. అపోజిషన్లో chandrababu ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉన్నాను. కానీ ఇటువంటి ప్రక్రియ ఎప్పుడు చూడలేదు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు కూడా సామాజిక సమీకరణలు అంటే ఒక ఏదో ఎన్నికల కోసం, మాట కోసం, మాటల కోసం ఉపయోగించుకున్నారు తప్ప, లబ్ధి కోసం చూశారు తప్ప వాళ్ళకి ప్రయోజనం ఇచ్చినట్టు ఎప్పుడు చూడలేదే. ఎక్కడ చూసారు చెప్పనండి? ఏ వ్యక్తినైనా నా ప్రెస్ కాన్ఫరెన్స్ వస్తే ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పనండి చూసామని. మరి మేము చూసాం కాబట్టి ఆ వర్గాలు వచ్చి ఆటోమేటిక్గా ఎందమ్మంటే అందమ్మా చేసాం కాబట్టి అంత ధైర్యంగా, అందుకే అదే ధైర్యంగా ప్రజలు వచ్చి ముందు వచ్చారు, ఉవ్వెత్తున వచ్చారు.
పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి కూడా కూటమే వస్తుందని చెప్పేసి బయట కూడా విస్తృతంగా ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా అదే భావిస్తున్నారని చెప్పేసి chandrababu నాయుడు కానీ
ఎవరన్నారు? chandrababu నాయుడు అన్నాడు. chandrababu నాయుడు అనకపోతే ఓడిపోతా అని చెప్తాడు వాడు.
tdp కార్యకర్తలు, బీజేపీ janasena అందరూ కూడా అదే అంటున్నారు, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
chandrababu నాయుడు చెప్పకపోతే ఓడిపోతా అని చెప్తాడు chandrababu నాయుడు. చెప్పాను కదా, chandrababu నాయుడు అనడానికి ఆయన బేస్ ఏంటి, ఆయనకి ఎందుకు ఓటేయాలి చెప్పనండి. ఒక పాజిటివ్ నాకు ఓటేయండి ఈ కారణం వల్ల అని అడిగాడా చెప్పండి. జరిగిన 25 సంవత్సరం 25 రోజుల ఆయన తాలూకా ఎన్నికల సభల్లో ప్రచారంలో నన్ను చూసి ఓటేయండి అని అడిగాడా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మచ్చ చూసో, సత్యబాబు సత్యనారాయణ మచ్చ చూసో, నాగార్జున మచ్చ చూసో, లేకపోతే నానిగారి మచ్చ చూసో, మా రమణ గారు మచ్చ చూసి ఏమన్నాడు తప్ప అతను మచ్చ చూసి ఏమన్నాడు? పో చెప్పిన మా మచ్చలు ఉన్నవి ఉండేటి కదా, అదేదో ఆయనే తీసుకొచ్చి రంగు పులి అది మచ్చ అంటే ఎలాగా చెప్పండి? ఏం మాట్లాడతాడు? ఒక్క నువ్వు ఆయన స్పీచెస్తో ఒక విషయాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇది కరెక్ట్ కదా సార్ అని చెప్పు, నీ జ్ఞాపకం ఉంటే తల్లి చెప్పు, నేను ఒప్పుకుంటాను.
వైసీపీ ఎలా అయితే వెల్ఫేర్ స్కీమ్స్ ని చూపించిందో అట్లనే ఆయన కూడా సూపర్ 6 అంటూ కూడా ప్రజలందరిలోకి
ఏది సూపర్ సిక్స్ అంటూ అంటూ ఎప్పుడు రేపు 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 పాత హిస్టరీ.
వస్తున్నారు కదా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఆయన ఏమి కొత్తగా ఇంతకుముందు రాష్ట్రంలో కొత్తవాడు కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. మొన్న మొన్నే ముఖ్యమంత్రి చేసి మా రుణమాఫీ చేస్తానని మహిళలు మోసం చేశాడు, రుణమాఫీ చేస్తానని రైతులు మోసం చేశాడు. బాబు వస్తే జాబ్ ఇస్తాడు, లేకపోతే 2000 రూపాయలు బుద్ధిస్తారని యువకులు మోసం. ఎవరు నమ్ముతాడు? క్రెడిబిలిటీ. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏంటి? క్రెడిబిలిటీ. మాట చెప్తే చెప్పిందే చేస్తాడు, చేసిందే చెప్తాడు. అది కదా నమ్మకం కావాలి. మనం మన మన మీ ఇంట్లో కానీ మీ మీ సంస్థలో కానీ నమ్మకస్తులు ఎందుకు పెట్టుకుంటాం మనం?
నమ్మకం అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టుకుంటాం? నమ్మకమైన వ్యక్తి కాబట్టి, చెప్పింది చేస్తాడు కాబట్టి, చేసింది చెప్తాడు కాబట్టి. ఆయన పరిపాలనలోనే మన తాలూకా దైనందిన జీవితంలో మన ఆర్థిక పరిస్థితి మెరుగై అయ్యామని సామాన్యులు అనుకుంటున్నారు కాబట్టి, ఒక పిల్లవాడికి మంచి చదువు వచ్చి గ్లోబల్ విద్యార్థిగా వాడు తయారవడానికి అవసరమైన ప్రక్రియలన్నీ కూడా ప్రాథమిక దశ నుంచే సమకూరుస్తున్నాం కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కదా. ఇవన్నీ అవాస్తవాలు కాదు, వాస్తవాలు. జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిన దాంట్లో ఏమో ఒకటి చెప్పానండి. chandrababu Naidu నేను చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మా ప్రభుత్వం గురించి చెప్పండి. chandrababu ఆయన చేసిన పద్ధతి ఎంతసేపు చెప్తే నేను హైటెక్ సిటీ అంటాడు. హైటెక్ సిటీ ఎవరికంటే మా తెలీదా? నేను 10 సంవత్సరాలు మంత్రిని కదా అక్కడ జాయింట్ దీంట్లో ఉమ్మడి రాష్ట్రంలో.
chandrababu గవర్నర్కి ఒక లేఖ రాశారు సార్.
ఏమని
ఈ ఆఫీసు అప్గ్రేడ్ చేసే పేరుతోటి 5 రోజుల పాటు దాన్ని నిలిపేయబోతున్నారు, డాక్యుమెంట్స్ మొత్తాన్ని డిలీట్ చేసే కుట్ర జరుగుతుంది, దీన్ని నిలుపుదల చేసేలాగా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఆయన గవర్నర్ని.
దేనికి ఈ ఆఫీసు ఏ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారు, ఏ డాక్యుమెంట్ తప్పు డాక్యుమెంట్ ఉంటాయి వ్యవస్థ? ఆయన ముఖ్యమంత్రి చేశాడు కదా, వ్యవస్థలో ఆయనకి ఐడియా లేదా? ఇది ఇలాంటివే మనం చూసాం. భూ చట్టం గురించి వచ్చి తప్పుడు రాత రాశారు ఈనాడును, ఆంధ్రజ్యోతి, TV5 అని ఉన్నీళ్ళు లేనట్టు 5 నేను చెప్పాను. ఆ రోజు చెప్పాను ఏమని, 15వ తర్వాత భూచట్టం మీద వచ్చి ఈ టీవీలు కానీ ఈ పద్ధతి కానీ రాస్తే అటు ఉట్టని వాళ్ళు దాని గురించి ఎత్తితే అడగండి అని. ఇది ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. అలాగే ఇవాళ ఈ 4వ తారీఖు వరకు ఇలా కోలాడతారంటే ఏదో పెద్దలైపోతుందని అది కూడా చెప్పాం. ఇతను తాలూకా కోయెత్తుల వల్ల పేదవాడు రాసిన పెన్షన్ ఆగింది. ఏదైతే బటన్ నొక్కి డైరెక్ట్ డీబీటీ ఏదైతే ఇచ్చామో విద్యార్థికి ఇస్తున్న ఫీజు రింబర్స్మెంట్ కానీ, లేదు ఆసరా ప్రోగ్రాం ఏదైతే మహిళలకు ఇస్తున్న ఆసరా ప్రోగ్రాం మిగిలిన 28% కానీ, లేదు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదు చేయొద్దు కానీ, లేకపోతే బీసీ నేస్తం కానీ, ఇవన్నీ కూడా 14 ఎన్నికలు అయిపోతే 16 నుంచి అవన్నీ అవుతాయని ఆ రోజు చెప్పాం. ఇతను దుశ్చర్యలో దుర్మార్గం ఆలోచనలు ఆగాయని చెప్పి ఇవాళ 16వ తారీఖు ఇవాళ నుంచి ఇవాళ అన్నింటిలో ఇవాళ అప్పుడే ఫీజు రింబర్స్మెంట్ మొత్తం 700 కోట్లు బకాయి ఉంటే 600 కోట్లు ఇవాళ జమ అయిపోయినాయి. 28% ఉన్న అది ఏది ఆసరా ప్రోగ్రాము 100% ఇవాళ ఇంకా 100 కోట్లు మాత్రమే వేయాలి. 18 కోట్లు జమ అయిపోయింది. అందరూ మా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి.
అలాగే ఇది రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కూడా కొంత రిలీజ్ అయిపోయింది. ఇంకొక 4-5 రోజుల్లో మొత్తం అన్నీ కూడా ఫినిష్ అయిపోతాయి, అన్నీ కంప్లీట్ అయిపోతాయి, అందరికి అందుతాయి. ఇది గవర్నమెంట్ తాలూకు క్రెడిబిలిటీ. ఇది ఇదే chandrababu అయితే ఎన్నికలు అయిపోయాయి కదా, ఆ లోటు వేస్తే కదా ఇంకెందుకు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆ డబ్బు తీసుకెళ్ళి ఇంకొకటికి ఇచ్చేసుకుంటేవాడు. ఆడి తాబేదారులకి, ఆ సామాజిక వర్గం కాంట్రాక్ట్కి వాళ్ళకి ఇచ్చుకుంటాడు. మేము లేదా ఇక్కడ మేము అది chandrababu నాయుడికి జగన్మోహన్ రెడ్డికి తేడా. అది మాట అంటే మాటే. ఓకేనా? Bye, see you. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జూన్ 9 టెంటేటివ్గా.
6 గంటలు.
వైజాగ్
ఎక్కడ తెలుస్తుందిలే మరి ఎక్కడ పెట్టారు
ప్లేసు టైము టెంటేటివ్గా అని చెప్పారు.
అన్నీ వస్తుంది.